Hello, welcome to Politikos. రైతే రాజు, తన కష్టజీవి, వెలుగు చీకట్ల మధ్య ప్రపంచానికి కడుపు నింపే రారాజు. మరి అలాంటి రైతుకు నేడు ఎన్ని కష్టాలు కన్నీళ్ళు అంటే అవి మాటల్లో వివరించలేనివి. ప్రభుత్వాలు ఎన్ని మారినా, ఎన్ని సంక్షేమ పథకాలు చేపట్టినప్పటికీ కూడా రైతు రైతుగానే ఉంటున్నాడు, కష్టజీవిగానే నేడు పని చేసుకుంటున్నాడు. మరి ఆయన తలరాత మారేది ఎప్పుడు? ఏ చట్టాలను రూపొందిస్తే ఖచ్చితంగా రైతు సంక్షేమంగా ఉంటాడు, ఆయనకు కనీస మద్దతు ధర వచ్చి సమాజంలో తానంటూ తను స్వయంగా తన కాళ్ళ మీద నిలబడే శక్తి ఎప్పుడు వస్తుంది? ఇలాంటి అంశాల మీద అనేకమైనటువంటి సంఘాలు ఇప్పటికే పోరాటం చేస్తున్నాయి, తమ గళాన్ని వినిపిస్తున్నాయి. ఇవన్నీ ఎన్ని చేసినప్పటికీ కూడా మరి ప్రభుత్వాలు వీటిపై ఎలా స్పందించాలి, ఎట్లా కార్యాచరణ చేయాలి, ఇలాంటి అనేక అంశాలను గురించి మనతో పాటు మాట్లాడడానికి వారు ఈరోజు Pasya Padma గారు మనతో పాటు ఉన్నారు. వారు తెలంగాణ రాష్ట్ర రైతు సంఘ ప్రధాన కార్యదర్శిగా ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే మేడం.
నమస్తే.
సో ఈరోజు రైతుల కోసం మీరు ఒక రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఏం చర్చించారు మేడం ప్రధానంగా దీని గురించి?
రాష్ట్ర బడ్జెట్ 2025-26 సంవత్సరానికి రాష్ట్ర ప్రభుత్వం రేపు మార్చి 1వ తారీఖున ప్రవేశపెట్టబోతుంది అని చెప్పి వార్తలు వచ్చాయి. మళ్ళీ మార్చి చివరి వారంలో దీనిపై చర్చ జరుగుతుంది అని కూడా తెలుస్తుంది. ఈ సందర్భంగా ఈ రాష్ట్రంలో వచ్చే బడ్జెట్లో వ్యవసాయ రంగానికి ఏ రకమైన ప్రాధాన్యతలతో కూడినటువంటి నిర్ణయాలుంటే బాగుంటుంది, నిధుల కేటాయింపు గతంలో ఎట్లా ఉంది, మళ్ళీ రేపు రాబోయే కొత్త బడ్జెట్లో ఏ రకంగా ఉండాలి, వీటన్నింటి మీద కూలంకుషంగా చర్చ చేయటానికి ఈరోజు తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం ఆధ్వర్యంలో మా కార్యాలయంలోనే మొత్తంగా వ్యవసాయ రంగానికి బడ్జెట్లో ఉండాల్సిన ప్రాధాన్యతలు ఏమిటి అన్న దాని మీద చర్చ చేశాము. గత బడ్జెట్స్ కూడా ఏం జరిగింది, గతంలో కేటాయించిన నిధులన్నీ మళ్ళీ నవంబర్లో రివైజ్డ్ బడ్జెట్గా రూపొందించి ఎంత నిధులు తగ్గించారు, అవసరమైన దగ్గర ఏమైనా కొద్దిగా పెంచారా లేదా, వీటి మీద కూడా చర్చ జరిగింది. ఈ సందర్భంగా ప్రధాన వక్తగా ముఖ్య అతిథిగా దొంతిరెడ్డి నరసింహారెడ్డి గారు ఈ సమావేశంలో బడ్జెట్ గతంలో ఎట్లా ఉంది, రాబోయేది ఎట్లా ఉంటే బాగుంటుంది అనేది వారు వివరించడం జరిగింది. ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర రైతు సంఘంగా రాబోయే బడ్జెట్ సమావేశాలలో కానీ బడ్జెట్ను ప్రవేశపెట్టబోయే ముందు రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా దృష్టిలోకి తీసుకోవాల్సినటువంటి కొన్ని ముఖ్యమైన విషయాలు ఏంటంటే, ఒకటి, గత బడ్జెట్ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తరువాత ఒక బడ్జెట్ వచ్చింది. అందులో కేటాయించిన నిధులన్నీ ఏ మేరకు ఖర్చు చేయగలిగారు, ఏ మేరకు ఖర్చు చేయలేదు, ఖర్చు చేయకపోవటానికి కారణాలేమిటి, వీటన్నింటికి సంబంధించి వ్యవసాయ రంగానికి ఒక 10 సంక్షేమ పథకాలుగా నిధులు కేటాయింపు జరిగింది. అవి రైతు భరోసానా, రుణమాఫీనా, రైతు బీమానా, ఇంకా ఉద్యానవన పంటలకు ప్రోత్సాహకమా, వీటన్నింటికి సంబంధించి ఒక 10 అంశాలు ఉన్నాయి. ఈ 10 అంశాలకి కేటాయించిన నిధులు, ఖర్చు పెట్టిన నిధులు ఏమిటి, పెట్టకుండా మిగిలిన నిధులు ఏమిటి, పెట్టకుండా మిగిలిన నిధుల మీద కూడా వివరణ ఇస్తూ ఒక శ్వేతపత్రం ప్రకటించాలని తెలంగాణ రాష్ట్ర రైతు సంఘంగా కోరుతున్నాను. రెండవది, ఆధునిక వ్యవసాయ పేరుతో మొత్తంగా ఎరువుల ధరలు, పురుగు మందుల ధరలు, విత్తనాల ధరలు, అట్లాగే వ్యవసాయ యంత్రాంగానికి సంబంధించి కూడా అది చిన్నదైనా పెద్దదైనా, అది కోత మిషనా, నాటు వేసే మిషనా, లేకపోతే ఇతరత్ర యంత్రాల, వీటన్నింటి మీద పెరుగుతున్నటువంటి విపరీతంగా పెరుగుతున్నటువంటి ధరలు ఎందుకు పెరుగుతున్నాయి అనేది అసెంబ్లీలో బడ్జెట్ సమావేశాల సందర్భంలో చర్చ జరగాల. అట్లాగే ఈ పెరుగుదలను వ్యవసాయ యంత్రాలకు సంబంధించి కానీ, రైతు ఉపయోగించే విత్తనం దగ్గర నుంచి మార్కెట్లో అమ్ముకునే వరకు గిట్టుబాటు ధర అమలవుతుందా లేదా, లేకపోతే ఎందుకు లేదు, వీటన్నింటికి సంబంధించి కూడా అన్ని పంటలకు సంబంధించి ప్రభుత్వం ఏదో వరి లేకపోతే పత్తి వీటిని మాత్రమే కొనుగోలు చేయటం కాదు, ఈ మధ్య కాలంలో మిగతా ఏ పంటలను కూడా కొనుగోలు చేయటం లేదు. కందుల ధర విపరీతంగా తగ్గిపోవటానికి కారణం ప్రభుత్వం కొనుగోలు చేయకపోవటం వల్లనే, మొక్కజొన్న తగ్గిపోవటం కొనుగోలు చేయకపోవటం వల్లనే, మిర్చి పంట కూడా అసలు రైతులు మాట్లాడుతున్నది క్వింటాకు 25,000 వస్తేనే మాకు ఏమైనా కొద్ది మాటి చేతిలో డబ్బు మిగులుతుంది తప్ప లేకపోతే లేదు అంటున్నారు. అది ఈ రోజున 9,000కు 10,000కు వరంగల్ మార్కెట్లో, ఖమ్మం మార్కెట్లో ధరలు పలుకుతున్నాయి. నేను ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నది ఏమంటే, అన్ని ధరలను, అన్ని పంటలకు సంబంధించి ధరలు ఏ రకంగా కొనసాగుతున్నాయి మార్కెట్లో, ఒకటి ప్రధానంగా అసలు వ్యవసాయ చెయ్యటానికి ఎందుకు ఖర్చులు ఇంత విపరీతంగా పెరుగుతున్నాయి, దీనికి కారకులు ఎవరు? రైతుల అంటే కాదు, విత్తనం అమ్మేటటువంటి కంపెనీల దగ్గర నుంచి, పురుగు మందులు ఎరువులు అమ్మేటటువంటి కంపెనీల దగ్గర నుంచి వీరు విపరీతంగా పెంచుతుంటే ప్రభుత్వాలు చూస్తూ ఊరుకుంటున్నాయి.
సో మేడం, ఇక్కడ ప్రధానంగా ఇప్పుడు కంపెనీలు అనేవి ఒక మద్దతు వారికి ఒక ధరను పెట్టుకొని అమ్ముతున్నాయి. సో రైతుకు కూడా ఒక కనీస మద్దతు ధర ఉండాలి అని చెప్పేసి ఎందుకు రైతులు ముందుకు రావట్లేదు మేడం?
రైతులు అసలు మద్దతు ధరల గ్యారెంటీ చట్టం కావాలని కేంద్ర ప్రభుత్వం మీద విపరీతంగా నిరంతర ఉద్యమాలు కొనసాగిస్తూ ఉన్నారు. 2021 డిసెంబర్ 9వ తారీఖున ప్రధానమంత్రి మోడీ గారు నేను లిఖితపూర్వకంగా ముందు ఆయన హామీ ఇచ్చాడు, మద్దతు ధరల గ్యారెంటీ కోసం నేను కమిటీని వేస్తాను అని. మేము వినము, నీ మాట నమ్మము, నువ్వు రాతపూర్వకంగా హామీ ఇవ్వు అంటే ప్రధానమంత్రి మోడీ గారు రాతపూర్వకంగా ఇచ్చాడు. పంటలకు మద్దతు ధరల గ్యారెంటీ కోసం నేను ఆలోచన చేస్తాను, పార్లమెంట్లో చర్చిస్తాను, నిర్ణయం చేస్తాను అని. 21 నుంచి ఈరోజు 25లో ఉన్నాం. ఇప్పటి వరకు ఎలాంటి స్పందన లేదు కేంద్ర ప్రభుత్వం. పంటలకు మద్దతు ధరల గ్యారెంటీ చట్టం వస్తేనే రైతు పండించే పంటకు ఏమైనా తనకు ఆదాయం పెరగటానికి వీలుంటుంది. ఈ రోజున కేంద్ర పాలకులు, రాష్ట్ర పాలకులు కూడా వ్యవసాయ అభివృద్ధి గణనీయంగా కొనసాగుతుంది, ఉత్పత్తి బాగా వస్తూ ఉంది, అన్ని పంటలు బాగా వస్తున్నాయి, అసలు వ్యవసాయంలో ఎలాంటి సంక్షోభం లేదు అనే పద్ధతులలో మాట్లాడుతూ ఉన్నారు. మరి వ్యవసాయ ఉత్పత్తులు పెరిగితే, దిగుబడి పెరిగితే, వ్యవసాయ అభివృద్ధి పెరుగుతూ ఉంటే రైతు అభివృద్ధి ఎక్కడ ఉంది? రైతుకు ఎందుకు ఆదాయం పెరగటం లేదు అన్నది రైతు సంఘాలుగా, రైతులుగా గగ్గోలు పెడతామున్నాం ఈ రోజున.
ప్రధానంగా ఇప్పుడు కేంద్రం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ రైతు బంధు, తర్వాత పెట్టుబడికి సంబంధించినటువంటి ఎన్నో పథకాలను తీసుకొచ్చారు, రుణమాఫీ లాంటి అనేకమైనటువంటి అంశాలు ఇప్పుడు ప్రధానంగా కొనసాగుతున్నాయి. ఎందుకు మరి ఇటు పంట మీద తమకు అధికారం ఇవ్వట్లేదు, అంటే అమ్ముకోవడానికి ఒక మద్దతు ధరను ఎందుకు కేటాయించలేకపోతున్నాయి ఇటు కేంద్ర ప్రభుత్వాలు అనేది ఒక ప్రధానమైన అంశం. ఏమైనా కారణాలు ఉన్నాయా దీనికి?
ఇప్పుడు మనకు పంటల ఎగుమతులు, పంటల దిగుమతులు, అసలు మన దేశంలో 9 రకాల నూనెలు వాడుకుంటారు. మన వాళ్ళు పండించిన పంట నూనెలనే వాడుకునేవాళ్ళు గతంలో. ఈరోజు ఫామ్ ఆయిల్ దిగుమతి వల్ల వేరుశెనగ దగ్గర నుంచి, నువ్వుల దగ్గర నుంచి, కుసుమ దగ్గర నుంచి ఈ మనం పండించుకునేటటువంటి నూనె తీసే పంటలన్నీ కూడా ఈరోజు నిరుత్సాహపరచబడ్డాయి. ఎందుకు నిరుత్సాహపరచబడ్డాయి? ఫామ్ ఆయిల్ని విపరీతంగా ఇండోనేషియా నుంచి దిగుమతి చేసుకోవటం వల్లనే ఇది జరిగింది. మరి ఈ రోజున ఇక్కడ ఫామ్ ఆయిల్ తోటలు పెంచడానికి కూడా ఆలోచన రాష్ట్ర ప్రభుత్వం చేస్తూ ఉంది. మేము అడుగుతా ఉన్నాము, ఇక్కడున్నటువంటి రైతులందరికీ వేరుశెనగ పండించటం రాదా, కుసుమ పండించటం రాదా, నువ్వులు పండించటం రాదా? ఈ పంటలకు కూడా ఎందుకు రైతులను ప్రోత్సహించటానికి ఆలోచన చేయటం లేదు, చెయ్యాలి అని కోరుతా ఉన్నాము. ఫామ్ ఆయిల్ ఏ ఏరియాలో బాగా పండుతుందో వాటికి పరిమితం చేసి మిగతా ఏరియాలలో వేరుశెనగ దిగుమతి ఎక్కువగా వచ్చే ప్లేసెస్లలో అక్కడ ఆ రైతులను ప్రోత్సహించాల్సినటువంటి అవసరం ఉంది. పంట బాగా పండినప్పుడు ఎగుమతి సుంకాలు పెంచాలా, ఎగుమతి చేయటానికి ఆలోచన జరగాల. ఆ రకమైన చర్చ ప్రపంచ వాణిజ్య సంస్థలో కూడా మన దేశ ప్రభుత్వం చేసి తీరాలా. అట్లాగే దిగుమతి చేసుకోవాల్సి వచ్చినప్పుడు ఏ పంట లేదో దాన్ని మాత్రమే దిగుమతి చేసుకోవాలా. పంట ఉన్నా కూడా ఇక్కడ పంట పండించే రైతులను నిరుత్సాహపరిచి వీళ్ళని ఆ పంట నుంచి ఇంకొక పంటకు మళ్లించి, ఏం పంటలవి ఈరోజు పత్తి లేకపోతే వరి, ఈ రెండు పంటలేనా ఈ దేశ ఈ రాష్ట్ర రైతులకు తెలిసిన పంటలు? మరి అనేక పంటలు పండించినటువంటి రైతులు ఎందుకు ఈ రెండు పంటలకే ఈరోజు ఒరిగిపోయారు, విధి లేక చేస్తూ ఉన్నారు? అందుకోసమే అన్ని పంటలన్నీ ఖచ్చితంగా ఆయా ప్రాంతాలలో ఉన్న భూములు, వాటి సారము, అక్కడ పండే పంట వాతావరణాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని ఆ పంటలు పండించటానికి రైతులకు ప్రోత్సాహకాలు ఇవ్వాలా. అక్కడ ఇచ్చేటటువంటి వ్యవసాయ చేయటానికి ఆర్థిక సహాయం.
ఏదైతే రైతు తనకు అవసరమైన పంటను వేసుకునే విధానం అనేది కేవలం దళారీ వ్యవస్థ మూలంగానే పోయింది, వారికి ఆ స్వేచ్ఛ లేకుండా పోయింది అని చెప్పేసి కూడా ఒక వాదన వినిపిస్తుంది. ఏంటి మేడం దళారీ వ్యవస్థ ప్రభావం రైతు మీద ఎలా ఉంది?
ఎగ్జాక్ట్. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం పంటల వారీగా ఒక ప్రణాళికను రైతులతో చర్చించి ప్రణాళిక సిద్ధం చేయాలి. రైతులతో చర్చించకుండానే, రైతుల అనుభవాలు తీసుకోకుండానే ప్రభుత్వాలు పంటల ప్రణాళికను తీసుకొస్తున్నాయి. రెండవది, వ్యాపారస్తులు, దళారులు, వీళ్లకు సంబంధించి పలానా పురుగు మందుల షాపుకు వెళితే నువ్వు ఇది వాడాలి, ఈ పంట వెయ్యాలి, నీకు కావాలంటే విత్తనాలు పలానా కంపెనీ వాడి దగ్గర ఉన్నాయి, నువ్వు అక్కడికైనా వెళ్ళు, లేదా నేను వాడిని ఇక్కడికైనా పిలిపిస్తాను, ఆ విత్తనాలు కొనుగోలు చేసుకో. అట్లా వ్యాపారస్తులు రైతుల యొక్క ఆలోచనలలో మార్పుకు వాళ్ళ మీద ఒత్తిడి చేస్తున్నారు. ఏమి ఒత్తిడి? అప్పిస్తారు, పురుగు మందులకు సంబంధించి, ఎరువులకు సంబంధించి అప్పిస్తారు. నువ్వు ఈ పంటే వేయవయా, ఈ పంటే వేస్తే నీకు లాభం అని వ్యాపారస్తులు, మధ్య దళారులు, విత్తన కంపెనీలు ఉన్నాయి. ఎక్కడో మారుమూల గ్రామాలకు వస్తారు విత్తన కంపెనీల దళారులు. అక్కడ రైతులను కూర్చోబెట్టుకొని వాళ్ళ చెవులల్లో గూడు కట్టుకొని చెప్తుంటారు, ఈ విత్తనం చాలా గొప్పది, ఇన్ని క్వింటాల ఉత్పత్తి వస్తుంది, నీకు చాలా లాభం. ఆ రకంగా జరుగుతున్నటువంటి పరిస్థితి మీద ఒక నిఘా లేదు రాష్ట్ర ప్రభుత్వానికి కానీ కేంద్ర ప్రభుత్వానికి కానీ. ప్రభుత్వమే, రాష్ట్ర ప్రభుత్వమే విత్తనాన్ని తయారు చేయించి విత్తనాన్ని అమ్మగలిగితే దళారులకు జోక్యం లేకుండా, విత్తన కంపెనీల ఆధిపత్యం, గుత్తాధిపత్యం లేకుండా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలే విత్తనం కోసం మొదటిసారిగా, అంటే గతంలో వేరుంది పరిస్థితి, ఇప్పుడున్న పరిస్థితులలో ప్రభుత్వమే బాధ్యత వహించాలి. నాసి రకం విత్తనం వచ్చినా లేకపోతే విత్తనం మొలకెత్తకపోయినా బాధ్యత వహించాలి ప్రభుత్వాలే, వాళ్లకు నష్టపరిహారం ఇవ్వాలి.
చూశారు కదా, రైతును రాబందుల్లా పీక్కు తింటున్నారు సమాజంలో. ప్రతి కంపెనీ కూడా అంటే మద్దతు ధర ప్రకటించే విషయంలో ఇటు ప్రభుత్వాలు కానివ్వండి, ఇటు వారికి సంబంధించినటువంటి ఏ అంశంలో కూడా పూర్తిగా చొరవ తీసుకోవడం లేదు. ఖచ్చితంగా మేము రైతుల తరపు నుండి కొట్లాడతాము, వారి సంక్షేమం కోసం పోరాటం చేస్తాము అని చెప్పేసి కూడా వారు చెప్తున్న నేపథ్యంలో మరి భవిష్యత్తులో రైతు సంఘాల యొక్క కార్యాచరణ ఎలా ఉండబోతుంది, తర్వాత ఏం చర్చిస్తారు, రాబోయేటువంటి 25-26 బడ్జెట్కు సంబంధించి మరి రైతులకు ఎలాంటి బడ్జెట్ని ప్రతిపాదించాలి, మరి దీని గురించి అనేక అంశాలు ఇక ముందు తెలియాల్సిన నేపథ్యంలో సో ఇది ఇప్పటి వరకు ఉన్న అప్డేట్. కెమెరామెన్ మోహన్తో నరసింహ రిపోర్టింగ్ ఫ్రమ్ తెలంగాణ రైతు రాష్ట్ర సంఘం, హైదరాబాద్.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.